హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఆవిడ గుడాలు ఉడకబెట్టింది. ఏంటి అంటే ఇవి మన శనగలు ఉడకబెట్టినాక ఇలా పోసుకేస్తున్నారు పొయ్యి మీద. ఫస్ట్ గిన్నె ఇలా పెట్టుకొని నూనె పోసుకొని తర్వాత
ఉప్పు సరిపోయింది, సరిపోయినాయి ఉప్పు అన్న.
మరి వెయ్యను ఇక.
ఇప్పుడైతే సరిపోయింది.
ఆవాలు జీలకర్ర అవన్నీ ఫస్ట్ అవి ఇది నేను ఆవాలు జీలకర్ర, ఆవాలు జీలకర్ర వేసుకున్నది ఫ్రెండ్స్.
ఇవంతా ఉద్ధరించి.
అది కొంచెం మాగినాక పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
చెత్త కవర్లు ఒకటే కావాలి కానీ.
గుడాలు జిప్పలో పోసుకోవాలి ఫ్రెండ్స్ ఒకటేసారి, ఎందుకంటే కలపనీకి ఈజీగా ఉంటుంది అనమాట. శనగ గుడాలు అంటుంది. దావత్లో మా కోడలిది ఎంగేజ్మెంట్ ఉంది కదా, దాని గురించి ఇలా చేస్తున్నాం. ఉల్లిగడ్డ మిరపకాయలు గోలినాక మంచిగా వేగినాక కొంచెం
ఇంకా చాకులేవా?
బాగా వేగాలి ఫ్రెండ్స్ కొంచెం.
దేశం తెచ్చుకుని వాళ్ళ ఆకలి ఆన్నే.
తర్వాత ఇవి అది తీసుకొని ఇందులో కలుపుకోవాలి, అప్పుడు బాగుంటుంది.
సినా చాలా ఇల్ల దుషి పెట్టు. ఇంకా కడిగింది అక్క.
ఇదే నేను చూస్తే మనిగా
సినా పసుపు ఏవా?
కరివేపాకు కూడా తీసుకోవాలి ఫ్రెండ్స్.
రోడ్డు మీద. నీ బుల్లెట్ అన్న, అన్న నీటి.
తర్వాత కొంచెం పసుపు కలుపుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి పోసుకు, బాగుంటుంది కొంచెం.
కలుపు.
మంజు ట్యాంక్ రెడీ చూసిరా పైన.
పోసు దించిరు ఫ్రెండ్స్.
నువ్వు వెయ్యొద్దా?
ఈ పోసు అనేది ఇలా శనగగుడాలలో కలపాలి. ఇప్పుడు
వెయ్యి.
మా ఆవిడ మా తమ్ముడు ఎలా కలుపుతున్నాడో చూడండి. పోసు వేసినాక ఇవి
తీయనా నూనెకే? ఉప్పు సరిపోయిందా వదినే?
సరిపోయింది.
ఇలా మీదంగా వేసి మొత్తం మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ శనగ గుడాలలో చాలా టేస్టీ మంచిగా ఉంటాయి అన్నమాట. ఊరికనే తింటే సప్పగా ఉంటాయి కాబట్టి పోసి ఇలా కొంచెం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ఎల్లిగడ్డ,
గూడాలు కొన్ని వేసుకో.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ కలుపుకొని అందులో వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఎన్ని కిలోలు ఇవి
2 కేజీలు.
శనగలా? ఇలా వచ్చేస్తుంది.
అందరికీ నాన్ వెజ్ శనివారం పూలకి బోటి చికెన్.
వెజిటేరియన్ వాళ్ళకి, నాన్ వెజ్ వాళ్ళకి కాదు.
ఇలా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట.
అక్క ఈ డబ్బు ఇస్తావా? అందులో పోసేస్తే ఇవన్నీ దోమే.
కొంచెం తినిసి ఎలా ఉంటాయో చెప్పు.
ఇవి ఎంతమందికి వస్తాయి?
వచ్చేస్తే ఒక 40-50 మంది. కొంచెం టేస్ట్ చూడు, చేతులు వేసుకొని చూడు
ఉప్పు చూడైనా.
నువ్వే చూడు.
ఎలా ఉన్నాయి.
సూపర్.
Thank you. ఓకేనా? Bye friends, bye.